వర్ధిల్లాలి బిసిల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి బిసిల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై bc, జై bc. వర్ధిల్లాలి ఆర్ krishnayya గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆర్ krishnayya గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మా Rajahmundry పరిసర ప్రాంతంలో ఈ శ్రీను చాలా యాక్టివ్ మెంబరు, చక్కటి కుర్రాడు. లద్దికి మల్లేష్ చక్కగా ఈ కుర్రోడిని ఉపయోగించి
చాలా శుభ. ఈరోజు ఈ కార్యక్రమం ఏంటంటే జాతీయ అధ్యక్షులు ఆర్ krishnayya గారి ఆదేశాల మేరకు నూతన రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారు, అలాగే రాష్ట్ర ఇన్ఛార్జి వర్యులు వెలగల నూకాలమ్మ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా అన్ని జిల్లాలు పూర్తి చేసుకుని ఈరోజు Rajahmundry లో వివిధ కమిటీల నియామకం జరగబోతుంది. ఆ విధి విధానాలన్నీ కూడా నూకాలమ్మ గారు, నాగేశ్వరరావు గారు వెల్లడిస్తారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా నాగేశ్వరరావు అన్న గారిని కోరుతాం. రాష్ట్ర అధ్యక్షుడు.
కోసం, బిసిల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్న జాతీయ bc సంక్షేమ సంఘం పటిష్టమైన నిర్మాణం కోసం మరి ఈరోజు కమిటీలని కూడా గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు మరి పటిష్టమైన నాయకులతో మంచి లీడర్షిప్ను తయారు చేస్తూ ముందుకెళ్తా ఉంది. అందులో భాగంగానే ఈరోజు మరి పెద్దలు గౌరవనీయులు మరి రిటైర్డ్ డిఎస్పి గారిని మా రాష్ట్ర కమిటీలోకి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మరి ఆహ్వానిస్తూ వారికి ప్రత్యేక స్థానాన్ని ఇస్తూ మరి వారు కూడా రిటైర్డ్ అయిన తర్వాత కూడా బిసిల కోసం, బిసిల అభివృద్ధి కోసం నేను కూడా జాతీయ bc సంక్షేమ సంఘంలో పనిచేస్తానని మా జాతీయ అధ్యక్షులు ఆర్ krishnayya గారి సమక్షంలో మరి పెద్ద ఎత్తున ముందుకు రావడం నిజంగా మా జాతీయ bc సంక్షేమ సంఘం తరఫున ఆయనకు ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ స్వాగతం, సుస్వాగతం. సారు నిజంగా ఈ ఏజ్లో కూడా నేను పనిచేస్తాను, రాష్ట్ర వ్యాప్తంగా బిసిలని పైకి తీసుకురావడానికి అనేక విధాల ఉద్యమాలలో నేను పాల్గొంటానని చెప్పడం మరి ఆయన పెద్దతనానికి కానీ ఆయన లీడర్షిప్కి కానీ మరి ప్రత్యేక కితాబునిస్తూ మరి.
మా అందరి రథసారథి, ఉద్యమాలే ఊపిరిగా, పోరాటాలే జీవితంగా తన వంతుగా సుమారుగా 30 సంవత్సరాల నుంచి జాతి ప్రయోజనాల కోసం కృషి చేస్తూ ముందుకొస్తున్నటువంటి జాతీయ bc సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ మెయిన్ టీం మాది. 26 జిల్లాలు బలమైన నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకుంటూ అన్ని జిల్లాలు పర్యటిస్తూ అన్ని జిల్లాల్లో కూడా అధ్యక్షులను ఏర్పాటు చేసుకొని గ్రామ స్థాయి నుంచి మండల, నియోజకవర్గ స్థాయిలో కమిటీలు బలోపేతం చేసుకుంటూ ఈ రోజున ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటనలో భాగంగా ఈరోజు 4 రోజుల నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నాం. ఇది 4వ రోజు. ఉత్తరాంధ్ర జిల్లాలు పూర్తి చేసుకొని Rajahmundry వచ్చేసరికి కొంటి ఈరోజు మన రిటైర్డ్ డిఎస్పీ గారు ఎస్ఐగా మంచి సేవలు అందించి ప్రమోషన్ పొంది, సిఐగా ఇంకొంచెం మంచి సేవలు అందించి అక్కడ కూడా ప్రమోషన్ పొంది, డిఎస్పిగా బాధ్యతలు నిర్వహించి డిఎస్పిగా రిటైర్ అయ్యి ఈ రోజున సైకాలజిస్ట్గా పనిచేస్తూ అనేక మందికి క్లాసులకి తన అనుభవాన్ని పిల్లలకి పంచుతూ క్లాసులు తీసుకుంటూ పిల్లలకు పెద్దవాళ్ళకి అందరికీ కూడా సైకాలజిస్ట్గా పనిచేస్తూ మంచి సేవలు అందిస్తూ పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, నిమ్న వర్గాల కోసం నా వంతుగా కృషి చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా మీతో పాటు ఆర్ krishnayya గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారికి చేదోడుగా ఉంటూ నేను కూడా నా వంతుగా కృషి చేస్తాను, 26 జిల్లాల్లో కలిసి పనిచేస్తానని ముందుకు వచ్చి ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బాధ్యతలు తీసుకుంటున్నటువంటి మన నామగిరి బాబ్జీ గారికి కూడా హృదయపూర్వకంగా జాతీయ bc సంక్షేమ సంఘంలోకి ఆహ్వానిస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జాతీయ bc సంక్షేమ సంఘం అనేది అనేక ఉద్యమాల ఫలితంగా పోయిన గవర్నమెంట్లో కానీ ఈ గవర్నమెంట్లో కానీ, పోయిన గవర్నమెంట్లో బీసీలకి ఎంతో కొంత మంచి జరిగింది. ఆ తర్వాత ఈ గవర్నమెంట్లో ఇంకా అధికంగా మంచి జరగడానికి ఖచ్చితంగా జాతీయ bc సంక్షేమ సంఘం యొక్క పోరాటాల ఫలితమే ఈ రోజున 40 మందికి ఎమ్మెల్యేలుగా, 8 మందికి మినిస్టర్లుగా, అలాగే కొంతమందికి ఎంపీలుగా నామినేట్ పదవుల్లో సగభాగం వాటాలు, అలాగే ఈరోజు ఎమ్మెల్సీల్లో బీసీలకి సగభాగం వాటాలు, అలాగే ఈరోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుల్లో ఒక బీసీని, గతంలో కూడా రాష్ట్ర పార్టీ అధ్యక్షుల్లో ఒక బీసీని, అలాగే రాజ్యసభలో కూడా కొంతమంది బీసీలకి అవకాశం కల్పించినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకున్నందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కొత్త ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ కుల గణన గురించి పట్టుదల చేయడం అది ఆశావహంగా ఉంది. సో దీనివల్ల ఇంకా రేషియో పెరగడానికి అవకాశం ఉంటుంది కానీ తగ్గడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. ఇది బేస్ చేసుకుని కనీసం 50% బీసీలకు ఇవ్వాలి ప్రతి పోస్టింగ్స్లో కానీ, పొలిటికల్ పోస్టింగ్స్లో కానీ, లేకపోతే అఫీషియల్ పోస్టింగ్స్లో కానీ ఏదైనా సరే అనేటువంటి నినాదంతో ఆర్ krishnayya గారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కట్టుబడి ఉన్నాం. తద్వారా మేమందరం ప్రజల్లోకి వెళ్ళి వారి యొక్క ఆశయాన్ని నెరవేర్చే విధంగా, ప్రజలకి సేవ చేసే విధంగా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని సీనియర్ నాయకులైనటువంటి నాగేశ్వరరావు గారు, అలాగే నూకలమ్మ గారు, వీళ్ళందరితో పాటు మన లోకల్ నాయకుడైనటువంటి మల్లేష్ గారు, తర్వాత
నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు గారు, వీరందరూ కూడా తదితరులు. తర్వాత ఇటు
సార్, మళ్ళీ రెండు నియామకాలు.
జాతీయ bc నాయకులైనటువంటి ఆర్ krishnayya గారు మరియు వై నాగేశ్వరరావు గారు స్టేట్ ప్రెసిడెంట్, అలాగే డైనమిక్ లేడీ లీడర్ మన నూకాలమ్మ గారు, వీళ్ళ సమక్షంలో ఆర్ krishnayya గారు నాకు వ్రాతపూర్వకంగా లెటర్ ఇవ్వడం జరిగింది హైదరాబాద్లో. తరువాత ప్రెస్ మీట్ ద్వారా Rajahmundry లో తెలియపరుద్దామనేటువంటి సదుద్దేశంతో ఇంతవరకు అది మీ ముందుకు తీసుకురాలేదు. యాక్చువల్లీ ఈరోజు చాలా సుదినం, ఎందుకంటే మంచి రోజు అని ఈరోజు పొద్దున్న యాగం చేయించుకున్నాం, సుదర్శన యాగం. తర్వాతనే ఈ మీటింగ్ పెడదామని నూకాలమ్మ గారు చెప్పడం చాలా ఆనందం. కాకపోతే ఏంటంటే టైట్ ప్రోగ్రామ్ ఇది, ఎందుకంటే వారు రావడానికి కూడా టైట్ అయిపోయింది, ఇటు నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం టైట్ అయిపోయింది. వెరసి ఈ లేటు అవడానికి మన ప్రెస్, నేను ఇప్పుడు దాకా ఓ ప్రభుత్వ ఉద్యోగిగా నా బాధ్యతలు నిర్వహించాను, సమాజాన్ని స్టడీ చేశాను, నేను జీవితాన్ని స్టడీ చేశాను. అయితే ఇందులో ఉన్న రుగ్మతలు, ఇందులో ఉన్న బలహీనతలు, ఎవరు గట్టిగా అడిగితే వాళ్ళ వైపు చూసేటువంటి ప్రభుత్వాలు, అడగని వాళ్ళని అణగదొక్కేటువంటి ప్రభుత్వాలు, ఇది అనాదిగా వస్తున్నాయి. ముఖ్యంగా అణగదొక్కబడిన జాతులు ఏంటంటే బీసీల్లోనే ఉన్నారు ఎక్కువ. మిగతా జాతులు అది పైకి పైకి వస్తున్నారు, అది అందరికీ తెలిసిందే. బీసీల్లో మాత్రం మరి ఎందుకు ఆ వివక్ష చూపిస్తున్నారు? టోటల్ 60% కన్నా ఎక్కువ ఉన్నటువంటి జనాభా గణాంకాల్లో వాళ్ళు చూపించేది కూడా రాంగ్ సెన్సెస్ చూపిస్తున్నారండి, రాంగ్ సెన్సెస్ చూపిస్తున్నారు.
జై bc, జై bc, వర్ధిల్లాలి ఆర్ krishnayya గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆర్ krishnayya గారి నాయకత్వం.